Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో ఉసిరి పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. నార్మల్గా అయితే ఉసిరికాయలతో ఉసిరికాయ పచ్చడి చేస్తారు కదా, అలా కాకుండా ఈ పొడిని ఒకసారి నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంతకుముందు తినిన దానికన్నా 2 రెట్లు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది ఈ ఉసిరికాయ కారం పొడి. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను అర కేజీ వరకు ఇలా ముదురుగా ఉండేటటువంటి ఉసిరికాయలను తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని ఇప్పుడు వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్ అంతా ఫిల్టర్ చేసేసి ఒక క్లాత్ తీసుకొని మొత్తం తడంతా పోయేలా తుడుచుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని ఈ విధంగా నీట్గా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న దాన్ని ఒక గంట వరకు ఫ్యాన్ కింద దీన్ని ఆరబెట్టుకోవాలి. అప్పుడు దీంట్లో ఉన్న తేమ అంతా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకొని దోరగా వేయించాక వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని 3 స్పూన్స్ మినపప్పు, 3 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ మెంతులు వేసి దీన్ని దోరగా వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు, 6-7 వెల్లుల్లి వేసుకొని బాగా వేయించి దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ 30 వరకు ఎండుమిర్చి తీసుకొని చిన్న చింతపండు తీసుకొని బాగా వేయించి దీన్ని కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందాక తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుము వేసుకొని కొద్దిగా పసుపు వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్న దినుసులన్నింటినీ వేసుకొని ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేసుకున్నాక ఫ్రై చేసుకున్న ఉసిరి తురుమును కూడా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే ముద్ద కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే ఉసిరి కారం పొడి రెడీ అయిపోతుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.